ఏమండి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. మా దాసుగాడు ఎక్కడున్నా ఏంటో కనబడటం లేదు. ఇంట్లో ఇన్ని పనులు పెట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోతాడో నాకు అర్థం కాదండి. ఏమండి కన్నా గారు, మా దాసుని చూసారా? కనబడలేదా? కూర్చోండి సార్. ఈ దాసు ఎక్కడ? ఏమండి కిషోర్ గారు, ఓ మీరు లింగి కట్టుకునే అడావులు ఉన్నారు. మా దాసు గారిని చూసారా? రే దాసు, రే దాసు,
వస్తున్నాను బాసు. ఏంటి చెప్పండి.
ఎక్కడ చచ్చావు?
ఇంకా చావలేదు, మీరు చంపకుండా విషయం చెప్పండి.
ఒరే, ఈరోజు ఇంట్లో ఏంటో తెలుసా?
ఈరోజు ఇంట్లో ఏంటో నాకేం తెలుస్తుంది?
ఏమీ తెలీదురా.
ఏంటి
ఈరోజు ఇంట్లో పెళ్లి చూపులు.
ఇప్పుడు నాకు అంత అర్జెంటే ఉంది, పని ఉంది, ఉండండి వదలండి.
ఒరే పోరంబోకు, పెళ్లి చూపులు నీకు కాదు, అమ్మాయికి.
ఏంటి మన అమ్మాయి గారికి పెళ్ళే?
మన అమ్మాయి గారికి కాదు, మా అమ్మాయికి పెళ్లి చూపులు.
సరే పోనీ మీ అమ్మాయి గారి విషయం ఏంటి చెప్పండి.
ఒరే, వచ్చే అల్లుడు వస్తున్నాడు కాసేపట్లో. మరి వచ్చే అల్లుడికి మంచి చెడ్డ చూడాలా?
అవును చూడాలిగా,
మంచి చెడ్డ చూడాలంటే నువ్వు ఇక్కడ ఉండాలి కదా.
ఉంటానుగా.
ఇప్పుడు అల్లుడు ఎండన వాడు వస్తాడు రా.
ఎండ పడేందుకు రావడం, డైరెక్ట్ వచ్చేమనండి.
ఒరే, నీ పంచులతో నన్ను చంపరా. ఎండన పడి వస్తాడంటే ఎండలో వస్తాడు కదా.
ఎండలో ఎందుకంటే ఆటోలోను కారులోను రావచ్చు కదా.
చాలా ఎక్కువ చేస్తున్నావు కానీ ఇప్పుడు నేను చెప్పింది వినరా. ఎండను పడి వచ్చిన వాడికి మంచి మర్యాద చెయ్యాలి కదా. వాడు ఒక డ్రింక్ అడుగుతాడు.
చెయ్యాలి కదా. ఏంటి ఉదయాన్నే తాగేస్తారా?
ఆ డ్రింక్ కాదురా, ఒక కూల్ డ్రింక్ అడుగుతాడు.
ఆహా, అడుగుతీవాడా.
మరి కూల్ డ్రింక్ తేవాలంటే నువ్వేం చేస్తావో చెప్పు.
ఇది పెద్ద క్వశ్చన్, దీనికి అసలు పని వదులుకొని నేను రావాలి, ఇది పెద్ద క్వశ్చన్. ఐఏఎస్ ఎగ్జామా? వస్తానండి. ఇప్పుడు కూల్ డ్రింక్ తీసుకురావాలంటే ఇంటి చివరి ఏ రసం గారు కొట్టుందో ఆడి దగ్గరికి వెళ్ళి, అరే ఇంటి అయ్యగారేమో కూల్ డ్రింక్ ఇమ్మన్నారు, అల్లుడు గారు వస్తున్నారట అంటాను. ఆ దిక్కుమాలేదో 3 నెలల నుంచి బాకీ ఇవ్వలేదు, పనికి మాలేదో అయినా ఇంకా ఎలాగ అడుగుతున్నాడు, సిగ్గు లజ్జ లేకుండా నాలుగు తిట్లు తిట్టినా చివరి ఆఖరికి ఒక డ్రింక్ మూత తీసిస్తాడు, మూతిగా పెడతాను.
ఒరే, ఆ మాట జెరాక్స్ కాపీలు చేసి వీళ్ళందరికీ పంచరా, నేను ఇంత బాకీ ఉన్నానని యూస్లెస్ ఇంటర్నేషనల్ కూల్. అది కాదురా, కూల్ డ్రింక్ తెమ్మనగానే తెచ్చి ఇచ్చేయడం కాదు.
మరి
అరే దాసు కూల్ డ్రింక్ తేరా అనగానే నువ్వేమన్నాలో తెలుసా?
ఏమన్నా అప్పుల గురించి తెలుసు కానీ బిల్డప్ల గురించి మనకేం తెలుసు?
బిల్డప్ ఇవ్వాలి. బిల్డప్లు ఇవ్వాలి. ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్పాలిరా చిన్నది.
ఓహో, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టు. ఓకే.
ఇప్పుడు అల్లుడు గారు రాగానే కూర్చోబెట్టి పరామర్శించిన తర్వాత, ఒరే దాసు కూల్ డ్రింక్ తేరా అంటాను. అలాగే అయ్యగారు, ఏటి కూల్ డ్రింక్ తెమ్మంటున్నారు? డబల్ డోర్ ఫ్రిడ్జ్లో నుంచి తెమ్మంటారా, ఎర్ర ఫ్రిడ్జ్లో నుంచి తెమ్మంటారా, నల్ల ఫ్రిడ్జ్లో నుంచి తెమ్మంటారా, మేడ మీద డబల్ డోర్ డబల్ ఫ్రిడ్జ్లో నుంచి తెమ్మంటారా అని అడగాలి.
అయ్యగారు ఇందాక స్కిట్ చేశారు కదా డాక్టర్ గారు, అతని దగ్గరికి రేపు ఉదయం ఒకసారి వెళ్దాం.
దేనికి తేడా ఏంటి?
తేడా మాట్లాడుతున్నారు కదా, లేకపోతే మన ఇంట్లో కుండకే దిక్కలేదు, ఇన్ని ఫ్రిడ్జ్లు ఎక్కడేసి.
లేదురా, కొండకు దిక్కులేదని వచ్చి అల్లుడికి చెప్పు.
ఒరే బిల్డప్ రా, బిల్డప్ ఇవ్వాలి. ఒకవేళ కూల్ డ్రింక్ తాగను అంటాడు, కొబ్బరి బొండం కావాలంటాడు. ఇప్పుడు నీ తెలివితేటలు ఉపయోగించి చెప్పు.
కొబ్బరి బొండానికి తెలివితేటలు కావాలటండి. రోడ్డు మీదకి వెళ్తే 1.25 లక్ష బళ్ళు ఉంటాయి. ఆడి దగ్గరికి వెళ్ళి కొబ్బరి బొండం అడుగుతా. ఆ అడుగు తిని అదొకైనా సరే చాలా మందికి వేస్తున్నాను, ఆడికి కూడా వేస్తున్నానని సమరసింహారెడ్డి కత్తి లాంటి కత్తి ఒకటి తీసి తలకాయ మీద నరుకుతాడు. ఎవరికో కాదు, కొబ్బరి బొండాన్ని నరికేసి దానిలో స్ట్రా పెట్టిస్తాడు, తీసుకొచ్చి అల్లుడి గారికి.
ఇంకో కొబ్బరి బొండం తెచ్చి నీ గుండె మీద వేసుకుని కొట్టుకో. ఒరే మనకు కొబ్బరి బొండం అక్కడి నుంచి తెచ్చుకుంటావు, కాబోయే అల్లుడు ఏమనుకుంటాడు, మనకి ఎకరం భూమి కూడా లేదని కూడా. అలా కాదురా, బిల్డప్ అంటే కొబ్బరి బండం తేరా దాసు అనగానే అలాగే గారు ఏటి 20 ఎకరాల తోటలో తెమ్మంటారా, 30 ఎకరాల తోటలో తెమ్మంటారా, 60 ఎకరాల తోటలో గంగాభవాని తెమ్మంటారా అని అడగలరా?
అయ్యగారు మీకేం చేతబడిగా చేశారట ఎవరైనా?
లేదే.
లేకపోతే రేపు పొద్దున్న మీరు సడన్గా టపా కట్టేస్తే మిమ్మల్ని పూడ్చిపెట్టడానికి 6 అడుగులు ఎవరిని అడుక్కోవాలని ఆలోచిస్తున్నాం. ఇన్ని ఎకరాలు ఎక్కడ చచ్చే మనకి?
లేవురా, బిల్డప్ ఇవ్వాలి, బిల్డప్.
ఓహో, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఎగస్ట్రాలని చెప్పండి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేర్చుకున్నది అదే కదా.
అది
ఎలాగ అయ్యారు ఎలక సచ్చిన వాసన వస్తుంది, కొంపతీసి అల్లుడు గారు కానీ వచ్చారండి.
ఎక్స్ట్రాలే. ఒరే వచ్చి
నాకొక శ్రీమతి కావాలి, నీ అనుమతి దానికి కావాలి.
ఓకే, చేసుకో చేసుకో.
మేనక అందం ఊర్వశి నాట్యం కలబోసి కాపురం చెయ్యాలి. నాకొక శ్రీమతి కావాలి, నీ అనుమతి దానికి కావాలి.
ఉంది ఉంది ఉంది, లోపల ఉంది. Granted granted. కానీ నా అనుమతి కాదు, అందరూ నేనే అయ్యగారిని ఆడే పనోడు అనుకుంటాడు, కానీ నిజానికి ఆయనే అయ్యగారు, నేనే పనోడిని. వెళ్ళి ఆయన అనుమతి తీసుకో వెళ్ళు.
పనుడివా?
బాబు, నేను బాబు నీ మావయ్యని, వాడు నా పనివాడు.
నమస్కారం సార్. అన్నాను.
బాబు నువ్వు మాతో రికార్డింగ్ డ్యాన్స్లో జూనియర్ శోభన్ బాబు చేసేవాడువా కాదా? ఏ బాబు కూర్చో కూర్చో కూర్చో. ఎలా జరిగింది ప్రయాణం?
అంతా బాగా జరిగిందండి.
గుడ్. ఒరే ఒరే అల్లుడు వచ్చాడురా, మంచి మర్యాద చూడాలని చెప్పాను కదా, కుర్చీ వేయొచ్చు కదా.
తెస్తున్నాను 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 అయ్యగారు.
బాబు కుర్చీ మీద నిలబడి కూర్చో.
నిలబడి కూర్చోవాలి.
ఎలాగోలా కూర్చోమ్మా.
ఇలాగ ఇలా కూర్చో.
వేస్తాడు వేస్తాడు, కూర్చోబెట్టు. కూర్చో బాబు. ఇప్పుడు రే అల్లుడు గారు వచ్చారు. Cool drink cool drink.
అయ్యగారు కూల్ డ్రింక్ తాగుతారు కదా, కూల్ డ్రింక్. అయ్యగారు నేను వెళ్ళి సిటీలో కూల్ డ్రింక్ తీసుకొస్తాను. అయ్యగారు అయ్యగారు కూల్ డ్రింక్ అని సింపుల్గా చెప్పేస్తే ఎలా కుదురుతుందండి?
మర్యాదలు బాగున్నాయి.
ఇప్పుడు హాల్లోనున్న రెడ్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బెడ్రూమ్లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, వంటగదిలోనున్న త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, లేకపోతే అమ్మాయి గారి రూమ్లోనున్న కొత్త ఫ్రిడ్జ్లో తెమ్మంటారా?
ఒరే ఇలా రా నువ్వు.
అయ్యగారు
అంటే అంటే ఏంట్రా, నా కాబోయే అల్లుడికి మన ఇంట్లో 3 ఫ్రిడ్జ్లు 4 ఫ్రిడ్జ్లు ఉన్నాయని తెలియాలేట్రా. మా వాడు ఊరికి అభిమానంతో అంటాడు. బాబు కూర్చో బాబు.
అమ్మో అమ్మో, ఎన్ని ఫ్రిడ్జ్లో
బాబు కూల్ డ్రింక్ తాగుతావా?
తాగుతా తాగుతా.
ఒరేయ్ కూల్ డ్రింక్లు వద్దు, నేనే చెప్తున్నాను, కొబ్బరి బండం తీసుకురా, కొబ్బరి బండం.
సమ్మర్ అందులో ఆంధ్ర స్పెషల్ కొబ్బరి బొండం కాబట్టి కొబ్బరి బొండమే ఆరోగ్యం. గురుగారు పురుగుల మందు కలిపేస్తున్నారట కూల్ డ్రింక్లోన, మంచిది కాదు.
కరెక్ట్. కొబ్బరి బొండ ఉందండి.
ఆ కొబ్బరి బొండం తీసుకొస్తాను అయ్యగారు, సిటీలో
కొబ్బరి బండం తీసుకొచ్చేయి.
వెళ్ళు.
అయ్యారు ఒక్క నిమిషం, కొబ్బరి బొండం అని సింపుల్ చెప్పేశారు. ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు మన తూర్పు నుండి 100 ఎకరాలు తెమ్మంటారా, పడమర నుండి 200 ఎకరాలు తెమ్మంటారా, దక్షిణాన నుండి 300 ఎకరాలు తెమ్మంటారా, మన కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించిన 500 ఎకరాలు తెమ్మంటారా?
చూసావా బాబు, మనకి ఇన్ని వందల ఎకరాలు ఉన్నాయని నా కాబోయే అల్లుడు తెలియాలి.
500 ఎకరాలా?
యూస్లెస్ ఫెలో. కూర్చో బాబు కూర్చో. ఇగో ఎలాగా వెళ్తున్నావు కదా, అమ్మగారిని తీసుకొచ్చే.
అమ్మగారిని తీసుకురమ్మంటారు. అయ్యారు అమ్మగారిని తీసుకురమ్మన్నారు. మన ఇంట్లోనూ అమ్మగారిని తీసుకురమ్మంటారా, నరసరావుపేట సెకండ్ సెటప్ తీసుకురమ్మంటారా, లేకపోతే మన విజయవాడలో మూడోది పెట్టారు కదా ఆయన తీసుకురమ్మంటారా? ఎవరిని తీసుకురమ్మంటారా?
రే కొంప కొల్లేరు చేస్తున్నావురా, అమ్మాయి గారిని తీసుకొని రా.
ఇన్ని సెటప్లు ఉన్నాయా?
అమ్మాయినా?
ఒరే బాబోయ్, ఉంటే ఉండని మామకేగా, అమ్మాయి కదా మనకు ముఖ్యం, అమ్మాయిని తీసుకురండి.
బాబు అంతే అంతే, మీరు ఎలాగైనా సర్దుకుపోయేటట్టు కనబడతాను.
అమ్మాయి
అమ్మాయి గారిని తీసుకొచ్చాయి.
అమ్మాయి తీసుకొస్తాను తీసుకొస్తాను.
కమాన్.
గురుగారు అమ్మాయిని తీసుకురమ్మన్నారు. ఇప్పుడు పాల ప్యాకెట్లు కొడితే వెళ్ళిపోయి 10 నెలలు తిరిగి వచ్చింది ఆవిడని తీసుకురమ్మంటారా? ఆటో కొడితే వెళ్ళిపోయి 6 మాసాలు తిరిగి వచ్చింది ఆవిడని తీసుకురమ్మంటారా? పేపర్ కొడితే వెళ్ళిపోయి పెర్మనెంట్ సెటప్ పెడదామంటే తన్నేసి తీసుకొచ్చారు ఆవిడని తీసుకురమ్మంటారా?
ఎంత చరిత్ర ఉందా? నేను ఎర్రి పాపగాళ్ళ కనిపించాను రా, ఎవరిని పడితే వాడిని అడ్డకట్టడానికి. నీ సంబంధం వద్దు, అందరు 10 మందిలో నీకు పరువు తీస్తామనుకుంటున్నా, బాయ్ చంపేస్తా. దరిద్ర సంబంధం.
పోలే ఎంత వస్తే అర కేజీ అవుతుంది కానండి, పోయినివ్వండి. ఒరే
బాగా చెప్పానా? మీరు ఉన్నది లేనట్టు లేనిది భలే చెప్పాను కదా
నోరు మూసుకోరా, ఉన్నది లేనట్టు మొత్తం కొంప కొల్లేరు చేసావు కదరా, ఇంకా మా అమ్మాయిని ఎవర్రా చేసుకుంటారు?
గురుగారు. ఎందుకంత కంగారు పడిపోయి చెమట్లాడేస్తున్నారు మీరు? ఆడు ఎలాగున్నాడు చూసారా? బొగ్గులు బస్తాకు బట్టలు వేసినట్టు ఉన్నాడు. ఆడాలుడేటండి, ఎందుకంటే ఆడికన్నా ఒక ఇంచు పొడువు, ఆడికన్నా ఒక కొంచెం కలరు, మంచి అందమైన కుర్రాడు, చదువుకున్న కుర్రాడు, అద్భుతమైన కుర్రాడు ఉన్నాడు. మీరు ఏం కంగారు పడకండి, మన ఊర్లోనే ఉన్నాడు.
ఒరే నువ్వు చెప్పిన క్వాలిటీ ఉన్న అల్లుడు ఎక్కడ దొరుకుతాడు రా?
ఎక్కడ ఎందుకండి, మన ఊర్లోనే ఉన్నాడు.
మనూరులోనా? ఎక్కడా?
మనమే.
హారర్ సినిమా చూపించేస్తాడు.
అయినా రోడ్డు మీద హారం కొట్టక హార్మోనియం కొడతారా?
నేను ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి.